Hi friends, you welcome to Shyam Institute. So దన్న ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇవాళ కరెంట్ అఫైర్స్లో మనకి భారతదేశంలో తొలి తొమ్మిది వేల హెచ్పి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ దీన్ని ప్రారంభించడం జరిగింది నరేంద్ర మోడీ. దీని గురించి ఉన్న అంశాలు చూద్దాం. పదిహేనవ బ్రిక్స్ వాణిజ్య మంత్రుల సమావేశం, దీని గురించి కూడా డిస్కస్ చేద్దాం. వాణిజ్య మంత్రుల సమావేశం బ్రిక్స్. తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కొత్తగా ఒక ముగ్గురు న్యాయమూర్తులని న్యాయమూర్తులు పదవి విరమణ అయింది, వాళ్ళ ప్లేస్లో ముగ్గురు కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళ గురించి డిస్కస్ చేద్దాం. ప్రెస్ అకాడమీ చైర్మన్లు చైర్మన్ కొత్త పర్సన్ వచ్చారు, ఆయన గురించి డిస్కస్ చేద్దాం. విలువైన IT బ్రాండ్లు. తర్వాత పిఎం ఎట్ లెవెన్ ఇయర్స్ పదకొండు సంవత్సరాలు. తర్వాత ప్రపంచ హైడ్రోజన్ శిఖరాగ్ర సమావేశం. ఇవి మనకి కొన్ని ముఖ్యాంశాలు. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. మొదటిగా కనుక మనం ఫస్ట్ కనుక చూస్తే, ఎస్ ఫస్ట్ వన్ చూడండి, విలువైన IT బ్రాండ్లు. I IT companies ఉంటాయి కదా, information and technology information technology రిలేటెడ్గా ఉన్న కంపెనీలు ఉంటాయి కదా, సాంకేతికతతో కుదిరిన కూడినవి. జనరల్గా భారతదేశంలో ఈ IT కంపెనీలన్నీ మనకి నాస్కామ్ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి. NASSCOM, national software and services companies అంటారు. NASSCOM, N A S S C O M, national software services companies, national software and services companies అని ఉంటుంది నాస్కామ్. నాస్కామ్ ప్రధాన కార్యాలయం ఎక్కడుందో నాకు కమెంట్ చేయండి, నాస్కామ్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందో. సో ఈ నాస్కామ్ మనకి సైబర్ సైబర్ భద్రత, నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్, సాఫ్ట్వేర్ యొక్క అభివృద్ధి, తర్వాత పోతే ఈ గవర్నెన్స్, ఈ సేవలన్నీ ఈ సేవలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిలో మనం IT sector, IT యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యొక్క మనం సపోర్ట్ తీసుకుంటున్నాం అనమాట. సైబర్ భద్రత, నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, దాంతోపాటు ఈ గవర్నెన్స్ ఈ గవర్నెన్స్ ఈ సేవల్లో మనం IT యొక్క సపోర్ట్ని తీసుకుంటున్నాం. సో దీనికి IT కంపెనీలన్నీ ఇండియాలో ఎవరు కంట్రోల్లో ఉంటాయంటే, అంటే ఒక కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టడం కానీ, ఒక కంపెనీని కొత్తగా పర్మిషన్స్ ఇవ్వడం కానీ అంతా నాస్కామ్ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి. National software and services companies అనమాట. సో అయితే ఇక్కడ మనకి మనం మొత్తం జీడిపిలో IT రంగ వాటా ఎంత అంటే, IT రంగ వాటా ఏడు శాతం అనమాట. IT రంగ వాటా ఎంత? ఏడు శాతం మొత్తం జీడిపిలో. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం జీడిపిలో ఏడు శాతం వాటా IT sector ఉందన్నమాట. ఇక్కడ మనకి బ్రాండ్ ఫినాన్స్ బ్రాండ్ ఫినాన్స్ అనే లండన్ బేస్డ్ ఒక కంపెనీ ఈ నివేదికను ఇచ్చిందనమాట. ఏ ఏ కంపెనీలు IT కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా టాప్లో ఉన్నాయి, ఏవి నెక్స్ట్ ఉన్నాయనే రిపోర్ట్ని ఇచ్చిందనమాట. ఏంటది? బ్రాండ్ ఫినాన్స్ రెండు వేల ఇరవై ఐదుకి భారతదేశం అంటే India rankings twenty twenty five most valuable బ్రాండ్స్లో భారతదేశానికి సంబంధించిన టీసీఎస్ రెండవ స్థానంలో ఉందన్నమాట. మొదటి స్థానంలో మనకి యాక్సెంచర్ ఉంది. యాక్సెంచర్ మొదటి స్థానంలో యాక్సెంచర్ ఉంది, రెండవ స్థానంలో టీసీఎస్ ఉంది, తర్వాత మూడవ స్థానంలో భారతదేశానికి చెందిన ఇన్ఫోసిస్ ఉందన్నమాట. రెండు మూడు స్థానాల్లో భారతీయ కంపెనీలు ఉన్నాయి. పది లోపు కనుక మనం చూస్తే రెండు మూడు ఎనిమిది తొమ్మిది స్థానాలు. రెండవ స్థానంలో టీసీఎస్ ఉంది, మూడవ స్థానంలో ఇన్ఫోసిస్ ఉంది, ఎనిమిదవ స్థానంలో విప్రో కంపెనీ ఉంది, ఎనిమిదవ స్థానంలో హెచ్సిఎల్ ఉంది, ఎనిమిదవ స్థానంలో హెచ్సిఎల్ టెక్నాలజీస్ ఉంది, తొమ్మిదవ స్థానంలో విప్రో ఉందన్నమాట. ఇవి భారతదేశ కంపెనీలు. ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు చెందిన యాక్సెంచర్ మొదటి స్థానంలో ఉంది. యాక్సెంచర్ మొదటి స్థానంలో. అమెరికాకి చెందినవి మూడు కంపెనీలు ఉన్నాయన్నమాట టాప్ టెన్లో. క్యాప్ జెమినీ ఒకటి, క్యాప్ జెమినీ క్యాప్ జెమినీ ఫ్రాన్స్కి చెందింది అనుకోండి, కాగ్నిజెంట్ ఒకటి, యాక్సెంచర్ మొదటి స్థానంలో ఉంది, కాగ్నిజెంట్ ఏడవ స్థానంలో ఉందన్నమాట. ఐబిఎం నాలుగవ స్థానం, ఐబిఎం నాలుగవ స్థానంలో యాక్సెంచర్ ఫస్ట్ పొజిషన్లో ఉంది, ఐబిఎం వచ్చేటప్పటికి నాలుగవ స్థానంలో ఉంది. తర్వాత కాగ్నిజెంట్, అమెరికాకు చెందిన కాగ్నిజెంట్ ఏడవ స్థానంలో ఉంది. సో స్పెషల్గా భారతదేశపు సంబంధించిన నాలుగు కంపెనీలు టాప్ టెన్లో ఉన్నాయి. సెకండ్ పొజిషన్లో టీసీఎస్ ఉంది, థర్డ్ పొజిషన్లో ఇన్ఫోసిస్ ఉంది, ఏడవ పొజిషన్లో హెచ్సిఎల్ ఉంది, ఎనిమిదవ పొజిషన్కి వచ్చేటప్పటికి ఎయిత్ పొజిషన్లో విప్రో ఉంది. That is a point అనమాట. ఎయిత్ పొజిషన్లో విప్రో ఉంది, నైన్త్ పొజిషన్ ఎయిత్ పొజిషన్లో హెచ్సిఎల్ ఉంది, నైన్త్ పొజిషన్లో విప్రో ఉంది. సెవెంత్ పొజిషన్లో మనం చెప్పుకున్నాం కదా కాగ్నిజెంట్, అమెరికాకు చెందిన కాగ్నిజెంట్ ఉంది. That is a point. So next వన్కి వెళ్దాం. ఇది పాయింట్, ఈ ర్యాంకులు అడుగుతాడు, ఏ కంట్రీ టాప్లో ఉందని అడుగుతాడు. యాక్సెంచర్ మొదటి స్థానంలో ఉంది. భారతదేశాన్ని నుంచి ఎన్ని కంపెనీలు టాప్ టెన్లో ఉన్నాయంటే నాలుగు కంపెనీలు ఉన్నాయని చెప్పుకోవాలి. అగ్రీడ్. తర్వాత ఇక్కడ డిఆర్డిఓ చీఫ్ మనకు తెలుసు కదా సమీర్ కామత్, రెండు వేల ఇరవై రెండు నుంచి ఈయనే ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈయనే మనకి దీనికి చీఫ్గా ఉన్నారనమాట. రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి ఉన్నారు ఈయన. ఈయన పదవీ కాలాన్ని ఇంకొక సంవత్సరం పెంచారనమాట. ఒక సంవత్సరం పెంచడం జరిగింది. ఇది మొదటిసారి కాదు, ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగుకి ఆయన రిటైర్డ్ అవ్వాల్సి ఉంది. ఇరవై నాలుగు మేకి అనమాట. ఇరవై నాలుగు మేకి రిటైర్డ్ అవ్వాల్సి ఉంటే అతని పీరియడ్ని ఒక సంవత్సరం పెంచారనమాట, ఒక వన్ ఇయర్ పెంచారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో రెండోసారి రెండోసారి పొడిగించడం జరిగింది. ఇది ఎప్పటిదాకా అంటే మళ్ళీ వీళ్ళు ఉత్తర్వులు ఇచ్చిందాకా ఈ కొనసాగింపు ఉంటుందన్నమాట. సో వెరీ స్పెషల్ పర్సన్. ఈ డిఆర్డిఓకి వచ్చినప్పటికీ చాలా పరిశోధనలు మనకి ఈయన సమయంలో జరగడం జరిగింది. చాలా ప్రత్యేకంగా కొన్నిటికి పేటెంట్లు కూడా తీసుకోవడం జరిగింది మనం ఈ టైంలో. ఐపీఆర్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్లో ఐపీఆర్ విషయంలో కూడా చాలా పేటెంట్లు కూడా వచ్చాయి ఈయన రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో అనమాట. సో వెరీ స్పెషల్ వన్. ఎవరు డా చీఫ్ ఎవరు? సమీర్ కామత్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఏఎం గ్రీన్ ఒప్పందం. ఏఎం గ్రీన్ అనేది మనకి ఇండియా ఇండియా బ్రాండ్ అనమాట. ఏఎం గ్రీన్ అనేది ఇండియాలోనే ఇండియా బ్రాండే.
గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేసే ఒక సంస్థ అనమాట. ఇది యూరప్ యూరోపియన్ దేశం దేశాలతోటి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుందనమాట. సో మనకి ఇక్కడ ఏఎం గ్రీన్ ఇండియా యూరప్ ఈ రెండు దేశాల మధ్య ఒప్పందాలు కుదుర్చుకుంది. గ్రీన్ ఫ్యూయల్ కారిడార్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది అనమాట. గ్రీన్ ఫ్యూయల్ కారిడార్ ఏ ఏ దేశాల మధ్య అని అంటాడు, లేదా ఎవరితో ఒప్పందం అంటాడు. ఈ గ్రీన్ ఫ్యూయల్ కారిడార్ ఇండియాకి యూరప్ యూరోపియన్ దేశాలకి మధ్య అనమాట. యూరప్ దేశాలకి మధ్య. ఈ యూరప్ దేశాల్లో కూడా రోటర్ డ్యామ్ రోటర్ డ్యామ్ పోర్ట్ నుండి మనకి నెదర్లాండ్స్లో ఉంది. ఆ రోటర్ డ్యామ్ పోర్టు తోటి వీళ్ళు ఇక్కడి నుంచి గ్రీన్ అమ్మోనియాని పంపించడానికి అగ్రిమెంట్ కుదుర్చుకున్నారనమాట. That is a point. A M Green ఎవరితోటి? యూరోపియన్ కంట్రీస్, దానిలో కూడా రోటర్ డ్యామ్ పోర్ట్ నెదర్లాండ్స్కి చెందిన నెదర్లాండ్స్కి చెందిన ఈ రోటర్ డ్యామ్ పోర్ట్ తోటి వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి మనకి ఇక్కడే ఇండియాలోనే దాదాపుగా పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ని ఇంట్రడ్యూస్ చేస్తాం, హరిత అమ్మోనియా ప్లాంట్ని ఇంట్రడ్యూస్ చేస్తామని మనకి చెప్పడం జరిగింది. ఎక్కడ అంటే కాకినాడలో అనమాట. రెండు వేల ఇరవై ఆరు నాటికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి. That is a point. A M Green ఎవరితోటి ఒప్పందం? యూరోపియన్ దేశాలతో అనమాట. దేనికి రిలేటెడ్గా? హరిత అమ్మోనియా, హరిత హైడ్రోజన్. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, ప్రెస్ అకాడమీ చైర్మన్, కొత్త ప్రెస్ అకాడమీ చైర్మన్ కింద చైర్మన్గా మనకి ఆలపాటి సురేష్ ఆలపాటి సురేష్ ఈయన్ని ఎంపిక చేయడం జరిగిందనమాట. ఆలపాటి సురేష్ని ప్రెస్ అకాడమీ చైర్మన్. సో ఈయన ఈ మనకి ఇక్కడ వచ్చేటప్పటికి press academy press academy of Andhra Pradesh అంట. ఇది మనకి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరు ఇరవై నాలుగు ఫిబ్రవరిన దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఆరు ఇరవై నాలుగు ఫిబ్రవరిన. ఓకేనా? సో కొత్త పర్సన్ పేరేంటి? Alapati Suresh. Alapati Suresh chairman of press academy press academy. So తక్కువ ఛాన్స్ ఉంటుంది, బట్ అడగడానికి స్కోప్ కూడా ఉంది, నియామకం కింద అడగచ్చు. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, పదకొండు సంవత్సరాలు మోడీ లెవెన్ ఇయర్స్ అనమాట. ఈ లెవెన్ ఇయర్స్ పార్ట్లో మనకి ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే ఈయన స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేసిన ఉజ్వల ఎంపవర్డ్ నారీ శక్తి ప్రోగ్రామ్ కానీ, తర్వాత పోతే ఆయుష్మాన్ భారత్ కానీ, ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేశారు కదా. తర్వాత digital India digital India programme, తర్వాత మనకి digital payments, made India made India a global payment source అన్నట్టుగా, తర్వాత housing for all Gramin urban రెండు, తర్వాత కోవిడ్ ఫైట్కి మనం సపోర్ట్ ఇవ్వడం, తర్వాత P M led India followed corona virus vaccine మన మన మనకు లోకల్గా మనం తయారు చేయడం. ఓకేనా? సో తర్వాత ఆర్టిఫిషియల్ మనకి ఆర్టికల్ త్రీ సెవెంటీ రెజల్యూషన్ తీసుకురావడం, తర్వాత modern railways, Chandrayaan three fuelling India's space leap, తర్వాత పోతే first to land on the moon's south pole అది కూడా కదా. తర్వాత India hosted landmark G twenty summit, G twenty summit కూడా జరిగింది రెండు వేల ఇరవై మూడులో. తర్వాత a sacred promise like temple Ram Mandir కూడా ఇంట్రడ్యూస్ చేశారు కదా ఈ టెన్యూర్లోనే. ఇలా తర్వాత జీరో టాలరెన్స్ ఫర్ టెర్రర్, టెర్రరిజాన్ని క్షమించేదే లేదని మనకి రీసెంట్గా సర్జికల్, అంతకుముందు సర్జికల్ స్ట్రైక్స్, ఇప్పుడు రీసెంట్గా సింధూర్, బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత మనకి మనం చెప్పుకోదగ్గది ఆపరేషన్ సింధూర్ కదా. ఇవన్నీ ఈ ఈ టెన్యూర్లోనే, ఈ పదకొండేళ్లలోనే మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. P M Modi leading to the nation to Viksit Bharat, Viksit Bharat. So ఇక్కడ కనుక అబ్జర్వ్ చేసామనుకోండి, ఈ eleven years context, eleven years అయింది ఈయన ప్రైమ్ మినిస్టర్ అయ్యి. అంటే మొదటిసారిగా మనకి ఫస్ట్ టర్మ్ ఎక్కడ అంటే రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున ప్రమాణ స్వీకారం చేశారు. అది నమో వన్ పాయింట్ ఓ అనమాట. Namo one point O one point O ఎప్పుడు May sixteenth two thousand fourteen అనమాట. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నమో టూ పాయింట్ ఓ, తర్వాత రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నైన్త్న నమో త్రీ పాయింట్ ఓ, అంటే కంప్లీటెడ్ లెవెన్ ఇయర్స్ అనమాట. పదకొండు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా వివిధ అంశాలు, అంటే ఇతను మన Modi maker of dynamic India అంటాం కదా, Modi stands for maker of dynamic India. So ఈ విధంగా చాలా ప్రోగ్రామ్స్ అనమాట, పబ్లిక్ని రీచ్ అవ్వడానికి నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అవి కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. చాలా స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేయడం ఈ పదకొండు సంవత్సరాల్లో. సో ఆ స్పెషల్ క్రెడిట్ ఇస్తూ ఇక్కడ ఆయన గురించి డిస్కస్ చేస్తున్నా. ఈ పర్టికులర్ లెవెన్ ఇయర్స్ సందర్భంగా చాలామంది ఆయన ఇంట్రడ్యూస్ చేసిన ఒక స్పెషల్ థీమ్ కదా ఇది, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్. సో సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అండ్ సబ్కా ప్రయాస్, ఎస్వివిపి అంటారు దీన్ని, ఎస్వివిపి, సబ్కా సాత్ వికాస్ విశ్వాస్ ప్రయాస్. సో ఇదన్నమాట slogan. So eleven years complete అయిన సందర్భంగా ఒక స్పెషల్ టర్న్ అనమాట. తర్వాత నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ప్రపంచ గ్రీన్ హైడ్రోజన్ శిఖరాగ్ర సమావేశం. గ్రీన్ హైడ్రోజన్, ఇందాక మనం ఏఎం గ్రీన్ తోటి ఒప్పందం గురించి మాట్లాడుకున్నాం, ఇండియా యూరప్ ఒప్పందం గురించి. ఇది కూడా చూస్తే మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కూడా మనకి ఆ దేశం కనిపిస్తుంది. ప్రపంచ హైడ్రోజన్ శిఖరాగ్ర సమావేశం, వరల్డ్ హైడ్రోజన్ అపెక్స్ మీటింగ్ అంతే కదా. ఇది మనకి హైడ్రోజన్ ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అని అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై నుండి ఇరవై రెండు మే జరిగిందనమాట. ఇరవై నుంచి ఇరవై రెండు మే రోటర్ డామ్, ఎక్కడ? నెదర్లాండ్స్, నెదర్లాండ్స్లో జరిగిందనమాట. దీనిలో ఏంటి అని అంటే ప్రపంచవ్యాప్తంగా హైడ్రోజన్ యొక్క గ్రీన్ హైడ్రోజన్ వాడకడం వల్ల రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్గా సోర్స్గా అంటే పునర్వినియోగ ఇంధన వనరుగా వాడడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, మన ఫ్యూచర్ టార్గెట్స్ ఏంటి అంటే రెండు వేల ముప్పై నాటికి మనం క్లీన్ ఎనర్జీ పాలసీ మీద ఫోకస్ చేస్తున్నాం. భారతదేశం ఆల్రెడీ రెండు వేల డెబ్బై నాటికి జీరో ఎమిషన్స్, ఉద్గారాలు, శూన్య ఉద్గారాల కాన్సెప్ట్ని కూడా అనౌన్స్ చేసింది. చాలా కంట్రీలు రెండు వేల యాభై, రెండు వేల నలభై ఏడు, రెండు వేల యాభై, రెండు వేల అరవై కల్లా, రెండు వేల ముప్పై కల్లా కూడా చాలా కంట్రీస్ శూన్య ఉద్గారాలకు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. ఆ కా ఆ కోణంలో ఇక్కడ డిస్కషన్ జరిగిందనమాట ఈ సమావేశంలో. ఇక్కడ మనకి ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ ఎక్కడ జరిగిందని అడుగుతాడు, రోటర్డామ్, నెదర్లాండ్స్ అనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. భారతదేశంలో తొలి తొమ్మిది వేల హెచ్పి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ లోకోమోటివ్ మనం కనుక ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ నైన్ థౌజండ్ హెచ్పి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ని, లోకోమోటివ్స్ తెలుసు కదా, దీన్ని మన ప్రధానమంత్రి ప్రారంభించడం జరిగిందనమాట. ఈ Siemens India company, Siemens India company ప్రోద్బలంతో Siemens India దీని ఇది ఇంట్రడ్యూస్ చేసిందనమాట. సీమెన్స్ ఇండియా కంపెనీ వీటిని ప్రవేశపెట్టడం జరిగింది. మొదటిది మొదటి తొమ్మిది వేల nine thousand H P, nine thousand horse power electric locomotive అనమాట. ఆ క్రిటికల్ కాంపోనెంట్స్, దీనికి సంబంధించిన చాలా ముఖ్యమైన కాంపోనెంట్స్ ఏవైతే విడి భాగాలు ఉంటాయో వాటిని మనకి మహారాష్ట్రలోని త్రీ డిఫరెంట్ ప్లేసెస్లో తయారు చేస్తున్నారు. నాసిక్ ఒకటి, ఔరంగాబాద్ ఒకటి, ముంబై. నాసిక్, ఔరంగాబాద్, ముంబైలో వీటికి సంబంధించిన ముడి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి వాటిని తయారు చేస్తున్నారు. దీన్ని ఈ D nine nine thousand H P దీన్ని ఎక్కడ ఇనాగరేట్ చేశారంటే దహోద్ దహోద్ ఫ్యాక్టరీ దహోద్ ఫ్యాక్టరీ గుజరాత్లో అనమాట. గుజరాత్లో దీన్ని కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఫినిష్ అయింది, ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. దహోద్ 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 ఆఫ్ గుజరాత్. సో మహారాష్ట్రలో దీని విడివిడి కాంపోనెంట్స్ అన్ని వాటిని అసెంబుల్ చేసి దీన్ని ఫైనల్గా హోల్డ్ చేసింది ఎక్కడ అంటే Dahod of Gujarat. Gujarat important one, మొట్టమొదటిది కాబట్టి ఖచ్చితంగా ఫోకస్ చేస్తాడు హెచ్పి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ అనమాట. HP electric locomotive. Next వన్కి వెళ్దాం. పదిహేనవ బ్రిక్స్ వాణిజ్య మంత్రుల సమావేశం. బ్రిక్స్ వాణిజ్య మంత్రుల సమావేశం, వాణిజ్య మంత్రులు అంటే ట్రేడ్ మినిస్టర్స్ అంతేనా, ట్రేడ్ మినిస్టర్స్ మీటింగ్ అనమాట. ఇది ఎక్కడ జరిగింది అంటే బ్రెజిల్ ప్రెసిడెన్సీలో జరిగింది. ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదున బ్రెజిల్లో జరిగింది అనమాట. బ్రెజిల్ ప్రెసిడెన్సీలో జరిగింది. సో ఇక్కడ దీని ఇతివృత్తం ఏంటి అని అంటే strengthening global south cooperation for more inclusive and sustainable governance. Strengthening global south cooperation for more inclusive and sustainable governance. Sustainable governance, that's one. ఎన్నోది? Bricks bricks పదిహేనవది, పదిహేనవ వాణిజ్య మంత్రుల సమావేశం. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ట్రకోమా. ఈ ట్రకోమా అనేది ఏంటి అంటే కండ్లకి వచ్చే ఒక ఒక వ్యాధి అనమాట, ఒక డిసీజ్ అనమాట. ఇదిగోండి ఇలా అవుతుంది, కన్ను ఇలా అవుతుంది. ట్రకోమా వస్తే ఐ అలా రెడ్డిష్గా మారిపోతుంది అనమాట, ఇచింగ్ సెన్సేషన్ అది వస్తుంది. సో ఇక్కడ దీన్ని ఈ ట్రకోమా నియంత్రించిన దేశంగా భారత్ సర్టిఫై అయిందనమాట. దీనికి సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది, సర్టిఫికేట్ ఇచ్చారు. ట్రకోమాని నియంత్రించిన దేశంగా భారతదేశం అంటే దాదాపుగా ఒక ఆరు నెలల గ్యాప్లో ఒక్క కేసు కూడా ఫైల్ అవ్వలేదన్నమాట. సో దీనికి సర్టిఫై చేశారు. ప్రజా ఆరోగ్య ఇబ్బంది, ప్రజా ఆరోగ్య ఆరోగ్యంకి సంబంధించి పబ్లిక్ హెల్త్కి రిలేటెడ్గా ఉన్న ప్రాబ్లంగా దీన్ని ట్రీట్ చేసి దీని మీద కంప్లీట్ కంట్రోల్ తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ కాల్మీడియా కాల్మీడియా ట్రాకోమటస్ దీని శాస్త్రీయ నామం అనమాట, కాల్మీడియా ట్రాకోమటస్. దీన్ని బా ప్రపంచ ఆరోగ్య సంస్థ నెగ్లెక్టెడ్ ట్రో ట్రాపికల్ డిసీజ్గా దీన్ని గుర్తించడం జరిగింది. నెగ్లెక్టెడ్ ట్రాపికల్ డిసీజ్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సో దీన్ని గుర్తించడం కూడా జరిగింది. దీని వ్యాప్తి ఎలా జరుగుతుందంటే అంటే ఆ పర్టికులర్ ఈగల ద్వారా వ్యాపించవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటి అని అంటే ఆ వ్యాధి సంక్రమించిన వ్యక్తి నుంచి ఆ వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి వ్యాపించడానికి కూడా స్కోప్ ఉంటుంది. అదనమాట point. So trachoma trachoma certify చేయబడింది, భారతదేశం దీని నుంచి బయటపడింది అనేసి. ఓకేనా, that is a point. Next వన్కి వెళ్తే నెక్స్ట్ వన్ చూద్దాం. సుప్రీంకోర్టు కొత్తగా వచ్చిన న్యాయమూర్తులు వీళ్ళు ముగ్గురు ఇక్కడ కనిపిస్తున్నారు కదా మనకి, త్రీ మెంబర్స్ కనిపిస్తున్నారు కదా న్యాయమూర్తులు అనమాట. మొదటి కొలీజియం సమావేశం మనకి మొదటి కొలీజియం సమావేశం మనకి ఇరవై ఆరవ తారీఖు జరిగిందనమాట. ఎవరి అధ్యక్షతన అంటే మనకి ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ అధ్యక్షతన ఈ సమావేశం కొలీజియం మొదటి సమావేశం జరిగింది. దీనిలో ఇద్దరు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులని, ఒక హైకోర్టు న్యాయమూర్తిని, ప్రధాన న్యాయమూర్తులు ఇద్దరు, ఒక హైకోర్టు న్యాయమూర్తిని వీళ్ళు సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టుకి వీళ్ళని ఎస్కలేట్ చేయడం జరిగిందనమాట. అంటే ఉన్నత ఉన్నత పదవికి పంపించడం జరిగిందనమాట. ఇద్దరు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, ఒక హైకోర్టు న్యాయమూర్తి అనమాట. వీళ్ళని వీళ్ళ అంటే ఇక్కడ ఇద్దరు ముగ్గురు రిటైర్డ్ అవ్వడం జరిగింది. రిటైర్డ్ అయిన వాళ్ళలో మనకి సంజీవ్ ఖన్నా, సంజీవ్ ఖన్నా యాభై ఒకటవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కదా ఈయన. తర్వాత బేలా ఎం త్రివేది, అభయ్ ఓకా, అభయ్ ఓకా వీళ్ళు ముగ్గురు రిటైర్డ్ అయ్యారు. వీళ్ళ ప్లేస్లో మనకి మనకి రాజస్థాన్కి మనకి ముగ్గురు ముగ్గురు సుప్రీంకోర్టు ముగ్గురు వీళ్ళిద్దరు వచ్చినప్పటికీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, ఈయన వచ్చినప్పటికీ హైకోర్టు న్యాయమూర్తి అనమాట. వీళ్ళ ముగ్గురిని సుప్రీంకోర్టుకి దాన్ని బదిలీ చేస్తూ అంటే ప్రమోషన్ ఇస్తూ వీళ్ళకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందనమాట. సో వీళ్ళలో చీఫ్ జస్టిస్ ఆఫ్ కర్ణాటక మనకి కర్ణాటక చీఫ్ జస్టిస్ అంజారియా అనమాట, ఎన్వి అంజారియా, ఎన్వి అంజారియా ఈయన్ని సుప్రీంకోర్టుకి న్యాయమూర్తిగా అనమాట. తర్వాత విజయ్ బిష్నాయ్, విజయ్ బిష్నాయ్ గౌహతి హైకోర్టుకి చెందిన వ్యక్తి అనమాట. గౌహతి హైకోర్టు, గౌహతి హైకోర్టు అంటే దాని మెయిన్ జ్యుడిషియరీ అంతా రాజస్థాన్ అనమాట. అదే ఇక్కడ మనకి కర్ణాటక అంటే దాని మెయిన్ జ్యుడిషియరీ అంతా గుజరాత్ అనమాట. పేరెంట్ ఆఫ్ పేరెంట్ పార్ట్ ఏంటంటే గుజరాత్ అనమాట. సో ఇక్కడ ముంబై హైకోర్టు, ఈయన ముంబై హైకోర్టుకు చెందిన న్యాయమూర్తి అనమాట, జస్టిస్ ఏఎస్ చందూర్కర్, చందూర్కర్ ఇతను చందూర్కర్.
ఈయన వచ్చేటప్పటికి బిష్నాయ్, విజయ్ బిష్నాయ్, విజయ్ బిష్నాయ్. ఇక్కడ వచ్చేటప్పటికి అంజారియా, ఎన్వి అంజారియా, అంజారియా వీళ్ళనమాట. ఓకేనా? త్రీ పర్సన్స్. ఎవరి ప్లేస్లో వచ్చారు వీళ్ళు? సంజీవ్ ఖన్నా, త్రివేది అండ్ అభయ్ ఓకా. వీ ప్లేస్లో వీళ్ళ ముగ్గురు ప్లేస్లో రీప్లేస్ అయ్యారనమాట. అది పాయింట్. సో ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం, మరిన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. కమెంట్ చేయమన్న ఇన్ఫర్మేషన్ కమెంట్ చేయండి. సో మీకు ఏమైనా సందేహాలు అవి ఉంటే కూడా డౌట్ హోల్డ్ చేయండి, సో that వాటికి నివృత్తి చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. I wish you all the best. Thank you.